హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని నలభై ఎనిమిదవ శ్లోకము. ఈ శ్లోకాన్ని ఉత్తర నక్షత్రం నాలుగవ పాదం కన్యారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం సింహరాశికి, రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశికి చెందుతాయి. ఉత్తర నక్షత్ర అధిపతి సూర్యుడు. గణము మానవ గణము. శ్లోకము: యజ్ఞ ఇజ్యో మహేజచ్చ క్రతుః సత్రం సతాంగతిః సర్వదర్శీ విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం. యజ్ఞ ఇజ్యో మహేజచ్చ క్రతుః సత్రం సతాంగతిః సర్వదర్శీ విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం. యజ్ఞః ఇజ్యః మహేజ్యః క్రతుః సత్రం సతాంగతిః సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞః జ్ఞానముత్తమం. తాత్పర్యం: యజ్ఞస్వరూపుడు, పూజింపబడువాడు, మిక్కిలి పూజనీయుడు, విధిరూపమైన యజ్ఞాది కర్మలు తానే అయి ఉన్నవాడు, ముముక్షువులకు ఏకైక ఆశ్రయం తానే అయి ఉన్నవాడు, సర్వాన్ని దర్శించేవాడు, విముక్త స్థితియే తన స్వరూపంగా కలవాడు, సర్వం తెలిసినవాడు, సర్వోత్తమమైన జ్ఞానం గలవాడు శ్రీమన్నారాయణుడు.